Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ అండి. మొన్న కార్తీక మాసం చతుర్దశి రోజు గూడూరు దగ్గర తూర్పు కన్పూరు అని ఉంది. అక్కడ ముత్యాలమ్మ దేవస్థానం ఫేమస్. అక్కడ అందరూ మొక్కులు తీర్చుకుంటుంటారు. ఆ టెంపుల్ దగ్గరే శివాలయం కూడా ఉంది. ఆ శివాలయంలో అన్నాభిషేకము, అమ్మవారికి చందనంతో అలంకరణ, సహస్ర దీపాలంకరణ ఇలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. చూసొద్దామని చెప్పి బయలుదేరాము. మేము బయలుదేరినప్పుడు అస్సలు వర్షం లేదు, బాగానే ఉంది అని చెప్పి బయలుదేరాము. నెల్లూరు దాకా వెళ్ళాక ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. సరే ఏం చేస్తాము, సగం దూరం వెళ్ళాక వెనక్కి తిరగలేము కదా, బయలుదేరాక స్వామి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ముందుకే వెళ్తున్నాము. ఇక్కడైతే నెల్లూరు నుంచి ముత్తుకూరు అని ఉంటుందండి. అక్కడ నుంచి కృష్ణపట్నం పోర్ట్ ఉంటుంది. ఆ పోర్ట్లో నుంచి వెళ్తే కొంచెం త్వరగా వెళ్తాము, ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేరుకుంటామంట. లేదంటే గూడూరు నుంచి అయితే కొంచెం లేట్ అవుతుందని చెప్పి ఇటు నుంచి వచ్చాము. ఈ పోర్ట్లో నుంచి కూడా మనకి వాళ్ళ దగ్గర పాస్ తీసుకోవాలంట, మధ్యలో ఆపి పాస్ తీసుకోమన్నారు. అలా తీసుకుంటేనే లోపలికి ఎంట్రీ ఉంది. దీని లోపల అన్నీ కూడా మామూలు వెహికల్స్ ఏమీ లేవండి. ఈ లోడ్ లారీలు ఇవన్నీ కూడా ఈ పోర్ట్ నుంచే ఎక్కువగా షుగరు, బొగ్గు, గ్రానైట్ రాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటాయంట. పెద్ద పోర్ట్ అంట. డే టైం అయితే మనకి క్లియర్గా కనపడేది. అసలే మాకు లేట్ అవుతుంది అనుకుంటే ఒక లోడ్ లారీ బ్రేక్ డౌన్ అయిందంట. అది ఆగిపోయి అది రిపేర్ చేసేదాకా 15 మినిట్స్ పట్టింది. పక్క నుంచి వెళ్ళడానికేమో అంతా గుంటలుగా ఉంది వర్షాలకి బురదకి. చూశారు కదా అటు ఇటు ఎంత చీకటిగా ఉందో, చిమ్మ చీకట్లో ప్రయాణం అన్నట్లు ఉందండి, అడవిలో ఉన్నట్లు ఉంది నాకైతే. ఆ రోడ్డు అస్సలు బాగాలేదండి. దానివల్ల దానికి తోడు వర్షం వల్ల కూడా మాకు 1 అవర్ లేట్ అయిపోయింది. 5:30కి వస్తామనుకున్న వాళ్ళం 6:30కి అయితే వచ్చాము. ఎలా అయితే ఏమి వచ్చి మొత్తానికి గుడి దగ్గరికి దర్శనం చేసుకోగలిగాము. అదొక హ్యాపీగా ఉంది. మనం మనస్ఫూర్తిగా పట్టుదలగా అనుకుంటే దేవుడే తీసుకొస్తాడు, ఏదైనా సరే మార్గం చూపిస్తాడు అనుకుంటాం కదా, అలా అనిపించింది నాకైతే. కానీ వచ్చినందుకు ఇక్కడ ఈ దర్శనం చేసుకొని ఇవన్నిట్లో నేను కూడా పాల్గొనగలిగానంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ శివలింగం అయితే మీరు గమనించారు కదా, శివలింగానికి మొత్తం అన్నంతో అద్దారండి, అన్నాభిషేకం అంటారంట. ఇక్కడైతే అమ్మవారిని మొత్తం చందనంతో అలంకరించారు. మొత్తం అంతా కూడా చందనం పెట్టేసి పైన డెకరేషన్ చేశారు శారీ లాగా. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. శివునికి ఎదురుగా నందీశ్వరుని దగ్గర కూడా దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ శివునికి ఎదురుగా 1008 దీపాలతో శివలింగాకారంలో రెడీ చేస్తున్నారండి. ఈ దీపాల్లో నూనె వేసి ఒత్తులు వేసి నానబెట్టి రెడీగా పెట్టారు. కరెక్ట్గా ఏదో టైము 6:40కు అలా అందరూ వెలిగించాలనుకొని దివిటీలాగా కర్రలకి క్లాత్ పెట్టేసి ఆయిల్లో ముంచి పెట్టారు. అవి అందరికీ ఇచ్చారు. ఒక్కొక్కరు 10 దీపాలు వెలిగించమని చెప్పారు. నేను కూడా కొన్ని దీపాలు అయితే వెలిగించాను. ఇలాంటి దాంట్లో నేను కూడా పాల్గొనడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అంత వర్షంలో టైంకి చేరతామా లేదా, మేము వెళ్ళేటప్పటికి అంతా అయిపోతుందేమో అనుకుంటూ వెళ్ళాము. కానీ మేము వెళ్ళేటప్పటికి రెడీ చేస్తూ ఉన్నారు. చక్కగా మేము లోపలికి వెళ్ళి శివుని దగ్గర అమ్మవారి దగ్గర పూజ చేపించుకొని తర్వాత వచ్చి నేను కూడా కొన్ని దీపాలు వెలిగించాను. కొంతమంది కొన్ని కొన్ని వెలిగించి మిగిలిన వాళ్ళకి ఇస్తున్నారు. అందరికీ ఛాన్స్ రావాలి కదా అని చెప్తున్నారు. గుళ్ళో అయితే మాల వేసుకున్న స్వాములు వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. తర్వాత ఇక్కడ భజన కార్యక్రమం ఏర్పాటు చేశారండి. ఈ భజన చేసే బృందం అంతా కూడా చీరాల, ఇంకొల్లు, సింగరాయకొండ ఇలా ప్రకాశం జిల్లా నుంచి వచ్చారంట. నైట్ అంతా కూడా వాళ్ళు భజన చేస్తారంట ఇక్కడ. అసలు ఈ కార్యక్రమం చాలా బాగుందండి చూడడానికైతే. నాకు అసలే టెంపుల్స్కి వెళ్ళడం, స్వామి దర్శనం చేసుకోవడం అంటే చాలా ఇష్టము. దానికి తోడు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే ఇంకా మంచిగా అనిపించింది. ఇంక ఈ భజన చేసే వాళ్ళకైతే భోజనాలు అవి కూడా ఏర్పాటు చేశారు. ఈ టెంపుల్ వచ్చేసి మా వారు జాబ్ చేసే కంపెనీ ఓనరు సిద్ధారెడ్డి జనార్దన్ రెడ్డి గారు కట్టించారు. ఇక్కడే దగ్గరలో ముత్యాలమ్మ దేవస్థానం ఉందండి. అక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ శివాలయం కట్టిద్దామని ఆయన అనుకొని స్టార్ట్ చేశారు. కానీ అనుకోకుండా ఆయన హెల్త్ బాగాలేక చనిపోవడం వలన ఆయన మిస్సెస్ ఇంద్రసేనమ్మ గారు పూర్తి చేశారు. చాలా ఓపికగా అమ్మ రోజు కూడా గూడూరు నుంచి కన్పూర్ వెళ్ళి ఈ పనులన్నీ దగ్గరుండి చూసుకున్నారు. మొత్తానికి టెంపుల్ అయితే కంప్లీట్ చేసి లాస్ట్ ఇయర్ గుడి ప్రతిష్ఠ కూడా చేశారు. చాలా బాగా చేశారండి స్వామీజీలని పిలుచుకొని వచ్చి. నాకు అప్పుడు కూడా చెప్పారు కానీ వెళ్ళడానికి కుదరలేదు. మా వారు వెళ్ళారు. ఇన్ని రోజులకి అవకాశం వచ్చింది. మనం అనుకుంటే సరిపోదు కదా, దేవుడు మనల్ని పిలిచినప్పుడే వెళ్తాము అనుకుంటాను నేనైతే. ఇప్పుడు ఈ వర్షంలో అయినా ఇబ్బంది లేకుండా చేరగలిగామంటే అంతా ఆయన దయే. ఇదైతే టెంపుల్ బయట నుంచి ధ్వజస్తంభము. టెంపుల్ కూడా లైటింగ్తో డెకరేషన్ చేసి చాలా బాగుంది. మేము ఇక్కడ కొన్ని దీపాలు వెలిగించిన తర్వాత వాళ్ళు వెలిగిస్తూ ఉన్నారు. ఈలోపు దగ్గరలో ఉన్న ముత్యాలమ్మ దేవస్థానానికి కూడా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వచ్చాము. మేము వచ్చేలోపు ఈ దీపాలన్నీ కూడా వెలిగించడం కంప్లీట్ అయిపోయింది. అంతా వెలిగించాక అసలు ఎంత బాగుందో చూసారా? చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి మనం మామూలుగా చూస్తే. శివునికి అన్నంతో అభిషేకము, అమ్మవారికి చందనాలంకరణ, ఈ 1008 దీపాలు ఇవన్నీ ఒకటే చోట మనం చూడగలిగామంటే అదృష్టం ఉంటేనే అనిపించింది. ముత్యాలమ్మ టెంపుల్ కూడా వీడియో తీశాను. ఈ వీడియోలో అయితే లెంతీగా అయిపోతుంది వీడియో అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఆ వీడియో పెడతాను. ఆ దేవస్థానం చాలా బాగుంది. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ ఏర్పాటు చేశారు. దద్దోజనము, ఇడ్లీ, వడ, ఉప్మా, వీటిలోకి 2 రకాల చట్నీలు, స్వీట్ పొంగలి ఇవన్నీ కూడా పెట్టారు. అందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇంకా మేము కూడా టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరి వస్తూ ఉన్నాము. చూశారు కదా, అటు ఇటు అస్సలు చెట్లు, వర్షము ఒక పక్క, ఎవ్వరూ ఎదురొచ్చేవాళ్ళు కానీ వెళ్ళేవాళ్ళు కానీ కనిపించట్లేదు. ఆ వర్షంలో ఎవరు వస్తారులేండి, అసలే బాగా చీకటిగా ఉంది కదా. అప్పుడు మేము బయలుదేరేటప్పుడు కూడా 9 అయింది. ఇంకా గూడూరు హైవే మీద నుంచే వద్దాము, ఈసారి వేరే ఎటు వెళ్ళొద్దు, హైవే అయితే కొంచెం భయం లేకుండా ఉంటుంది, వర్షం పడుతుందని గూడూరు అయితే వచ్చేసామండి. ఈ హైవే మీదకి రాగానే అమ్మయ్య లైటింగు అంతా వచ్చేసింది, ఊర్లోకి వచ్చామనిపించింది. ఇంకా వస్తూ నెల్లూరు దగ్గర అయితే ఇక్కడ ఏదో కుంభకోణం డిగ్రీ కాఫీ అని ఉంది. అక్కడ టీ తాగేసి, నిద్ర రాకుండా ఉంటుంది కదా నైట్ జర్నీ అని చెప్పేసి టీ తాగేసి మళ్ళీ బయలుదేరి హైవే మీద అయితే వస్తూ ఉన్నాము. మొత్తానికి 12:30 కల్లా ఇంటికైతే చేరాము. ఏదైనా కానీ వర్షమైనా తుఫాన్ అయినా స్వామి దర్శనం చేసుకొని తిరిగి ఇంటికైతే వచ్చేసాము.
ఇది కూడా ఒక మెమరీ లాగా ఉంటుందిలేండి, ప్రతి కార్తీక మాసంలో ఇలా వెళ్ళామని చెప్పి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.